మీరేమో టీడీపీలో ఉన్నారు, మీ సోదరుడు బీజేపీలో రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ఎట్లా చేసుకోవాలి?
మన ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తికి శిక్ష ఉంది. కుటుంబానికి ఒకరికే లేదు ఓటు, ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంది. నేను మొదటి నుంచి తెలుగుదేశంలో జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటికి కూడా తెలుగుదేశంలో ఉన్నా. ఎవరైనా టికెట్ ఆశించవచ్చు, కానీ ప్రొద్దుటూరులో మాకు అన్ని మా పెద్దలు అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. ప్రొద్దుటూరులో కూడా మొట్టమొదట రామారావు గారు పార్టీని స్థాపించినప్పుడు తెలుగుదేశం పార్టీ మేమంతా ఎంవి రమణారెడ్డి
2019 ఎన్నికల తర్వాత మీరు పార్టీకి దూరంగా ఉన్నారు, సైలెంట్ గా ఉన్నారు.
దూరంగా ఉండేమో వాస్తవం అయితే వాస్తవమే, నేను కాదనను.
కష్టకాలంలో పార్టీకి అండగా ఉండాల్సిన సందర్భం అప్పుడు ఎందుకు దూరంగా ఉండిపోయారు?
పార్టీ ఓడిపోయినాక కష్టకాలం అనేది కాదు, ఓడిపోయినాక ఏం చేయగలుగుతాం?
తర్వాత మీరు ప్రొద్దుటూరు రాజకీయాలకు రావడానికి అన్నా క్యాంటీన్ ఒక అస్త్రాన్ని ఉపయోగించుకొని వచ్చారు ఇక్కడికి.
మళ్ళా ప్రజలకు చేరువయ్యేదానికి కానీ, మళ్ళా ప్రజలకు ఒక తెలుగుదేశం పార్టీ ఒక ధైర్యాన్ని నింపేదానికి కానీ దాదాపు 7 నెలలైంది. దాదాపు ఇప్పటికి 7,50,000 మందికి మేము ఈ రోజుకి.
ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రాజన్న క్యాంటీన్ ప్రకటించిన తర్వాత, రాజన్న భోజనం ప్రకటించిన తర్వాత మీరు తీసుకొచ్చారని ఒక
అది తప్పు,
అంటే ఈ కార్యక్రమం ముందు మీదే అంటారు.
100% ప్రొద్దుటూరులో నేను టికెట్ ఆశిస్తున్నా, వరదరాజులరెడ్డి గారు టికెట్ ఆశిస్తున్నారు, ముగ్గురే ఆశావారు. చెంగారెడ్డి గారికి చంద్రబాబు నాయుడు చెప్పేశారు.
తర్వాత మీ కుటుంబానికి, మాజీ ఎమ్మెల్యే వడ్డారి కుటుంబానికి ఒక వివాదం ఉండేది.
రాజకీయాల్లో రాజకీయ కోణంలోనే శత్రువులు ఉంటారు, కానీ
అప్పుడు రాని అవకాశాలు ఇప్పుడు 2024లో వస్తాయని ఏ రకంగా మీరు భావిస్తున్నారు?
ముఖ్యంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండాల ఎగిరేయాల.
తర్వాత ప్రొద్దుటూరు మీరు పెట్టిన అన్నా క్యాంటీన్ కు పార్టీ అధిష్టానం నుంచి అనుమతి ఉందా?
నేను చంద్రబాబు నాయుడు గారికి నేను ఈసారి proddatur ticket ఆశిస్తున్నాను, మీ ఆశీస్సులు కావాలా, మీరు చెప్తే ప్రొద్దుటూరులో టికెట్ ఇప్పటికి కూడా నాకే వస్తుందని ఆశిస్తున్నా. వరదరాజులరెడ్డికి వచ్చినా నాకు వచ్చినా అంతో ఇంతో ప్రొద్దుటూరులో ప్రజాబలం ఉండే నాయకుడు.
అంటే మీరు అభ్యర్థి, ఆయన టికెట్ ఆశిస్తున్నారు, మరి మీకు పోటీ అభ్యర్థి అవుతారు కదా ఆయన.
కానీ
ప్రొద్దుటూరు ప్రజలకు మీకే ఆ టికెట్ ఇస్తే ఏం చెప్తారు?
నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రొద్దుటూరుకు ప్రకటించిన వ్యక్తి వెంటనే
వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదంటాను.
ఒకరిద్దరే బాగుపడతారు కానీ, ఒక కుటుంబమే బాగుపడుతుంది కానీ ఇంతవరకు మిగతా వాళ్ళు ఎవరు ఆ అసంతృప్తులు దండిగా ఉన్నాయి. అభివృద్ధి చేసి ఉంటే ప్రజలు రాచమల్లునే గెలిపిస్తారు, అంత భయపడాల్సిన పనిలే.
మీకు టికెట్ అనుకూల అననుకూల పరిస్థితి వస్తే ఏం చేస్తారు?
నా నిర్ణయం
టికెట్ వస్తే లింగారెడ్డి, ప్రవీణ్ రెడ్డి సహకరిస్తారా?
నాకు లింగారెడ్డి కానీ, వరదరారెడ్డి కానీ, ప్రవీణ్ రెడ్డి కానీ వీళ్ళు ముగ్గురు.